అన్న, ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటి?
మాకు హుజురాబాద్ నియోజకవర్గంలో మాకు హుజురాబాద్ నియోజకవర్గంలో ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా ప్రాతినిధ్యం వహించిన హుజురాబాదు, ఆ హుజురాబాదులో మాకు ప్రతి ఇంటికి కానీ ప్రతి కుటుంబ సభ్యునికి కానీ సారు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. మొన్న బ్యాలక్ ఏంటంటే ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినాక పా మల్కాజ్గిరి ఎంపీగా గెలవడం జరిగింది. ఎక్కువ టైము ఇక్కడ కేటాయిస్తాను మల్కాజ్గిరిలో, మాకు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా హుజురాబాద్ ప్రాంతానికి మీరు వచ్చి మాకు మీకోసం కష్టపడే కార్యకర్తలకు రేపు జరగబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఇలాంటి ఎలక్షన్లో మాకు సపోర్ట్ చేసుకుంటూ మమ్మల్ని గెలిపించి రాబోయే జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మా హుజురాబాద్నే పోటీ చేసి మళ్ళీ గెలవాలి సార్ అని చెప్పేసి చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది.
అంటే మీ మీ సొంత నియోజకవర్గంలో మీకెందుకు ఇబ్బందులు కలుగుతున్నాయి?
ఇప్పుడు ఇబ్బందులు అంటే జెండా బీజేపీ, వర్గం నరేంద్ర మోడీ, అందరం బీజేపీలనే.
ఉమ్,
కానీ కాకపోతే ఏంటంటే ఈటల మనిషి అని చెప్పేసి, ఈటల వర్గం అని చెప్పేసి కొంతమంది కొంతమంది కొంతమందిని చాలా ఇబ్బందులకు గురి చేస్తారు.
ఉమ్, ఉమ్.
దానికి మేము చెప్పుకోలేక ఇబ్బందులకు గురి
అంటే ఇబ్బందులు గురి చేస్తున్నారంటే ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నారు మీరు?
అంటే పార్టీలో పదవులు కానీ పార్టీలలో పదవులు ఇవ్వకపోవడం, అడిగింది ఇవ్వకపోవడం, మాకు మండల ప్రెసిడెంట్ల విషయాల్లో పోతే కూడా మాకు సహకరించలేదు.
ఉమ్, ఉమ్.
ఇక అట్లా అంటే చూస్తుంటే వీళ్ళు ఆ వర్గం ఈ వర్గం అని చెప్పేసి అని మమ్మల్ని కొంచెం పక్క పెట్టడం జరిగింది. దానికి ఇక మాకు ఒక దిక్కంటూ కావాలి కదా, పెద్ద దిక్కంటూ కావాలని చెప్పేసి సార్ గారికి వచ్చి రిక్వెస్ట్గా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో కొంచెం టైం ఇవ్వాలి సార్ అని చెప్పేసి కోరడానికి రావడం జరిగింది.
అంటే మీ నియోజకవర్గంలోనే ఎందుకు ఇలా జరుగుతుందండి?
ఇక హుజురాబాద్ నియోజకవర్గంలో మాకు ఒక కేంద్ర మంత్రి ఉన్నారు, మాకు ఓడిపోయిన ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారు ఉన్నారు బీజేపీ నుండి.
ఉమ్,
ఇక కింద క్యాడర్లు కొందరికి ఓలుకోల పడక కొంత ఇబ్బందులకు గురవుతారు, అంతే తప్ప కానీ వర్గం అంటే ఏం లేదండి.
Okay, right. So ఈరోజు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు ఈటల గారి నుంచి? ఎలాంటి హామీ ఈరోజు ఈటల గారు ఇవ్వాలి మీకు?
ఈటల రాజేందర్ గారు మాకు చాలా వర్క్ చేసిండు, చాలామందికి పనులు చేసిండు, హాస్పిటల్ విషయమైనా కాలేజీల విషయమైనా ఏదైనా మాకు మళ్ళీ తనే రావాలి. సరే, ఏదో మన చిన్న తప్పిదం వల్ల ఓడిపోవడం జరిగింది, మాకు పెద్ద దిక్కు కావాలి సార్, మీరే రావాలి, మళ్ళీ మీరే పోటీ చేయాలని చెప్పేసి మేము సార్ను రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాం.
ఉమ్. Okay, right, thank you.
Thank you.